హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ ఒక చిన్న ముచ్చట ఫ్రెండ్స్. ఏంటిదని అంటే ఉజ్జయిని మహంకాళి హైదరాబాద్లో ఉన్న అమ్మవారు ఎలా వచ్చిందని అంటే పద్దెనిమిది వందల పదమూడులో ఎలుకల వల్ల ఒక ప్లేగు వ్యాధి వచ్చింది ఫ్రెండ్స్. అప్పుడు చాలామంది అఘోరంగా ఎక్కడ వాళ్ళు అక్కడ కుప్పలు కూడా కుప్పలు కుప్పలు పడి చనిపోయి ఘోరంగా చనిపోయిండ్రు మిత్రమా. చనిపోతే వాటి వల్ల దేశం మొత్తం మనకు మొన్న కరోనా వచ్చినట్టు అంతకన్నా ఎక్కువ అడవులలో ఎడ్ల బండ్లు కట్టుకొని పోయేటోళ్ళు, ఇన్ని బియ్యం వేసుకొని ఒక రోలు ఇట్లా నీళ్లు ఉన్న ఏరియాలకు పోయి అట్లా చాలామంది పల్లెటూర్లలో వెళ్ళిపోయినారు మిత్రమా. అట్లా వెళ్ళిపోయి అక్కడ తలదాచుకున్నారు. ఇప్పట్లాగా కాదు, అప్పుడు ఒకరికి ఒకరొకరికి ఉంటే ఇంకొకరు పక్కన ఉంటే ఒక అంత బలం అట్లా వెళ్ళిపోయి తలదాచుకున్నారు. తలదాచుకొని బ్రతికిండ్రు పది పది రోజులు ఇరవై ఇరవై రోజులు. ఈ ఊర్లు ఉంటే అంటుతుంది అని అంటువ్యాధిలాగా. అప్పుడు సైనికులు ఉజ్జయిని అనే ఊరికి పోయి, ఉజ్జయిని అక్కడ అమ్మవారు ఉండేది మహంకాళి, అమ్మవారికి మొక్కిన వెంటనే తగ్గిందని వాళ్ళ ప్రగాఢ నమ్మకం. అప్పటి నుండి హైదరాబాద్లో మహంకాళి బోనాలు చేస్తారు మిత్రమా. అంతే సత్యం. ఆషాఢ మాసంలో బోనాలు ఎత్తుకొని రంగని చెప్పి అక్కడ రంగని చెప్తే ఖచ్చితంగా అవుతుంది. ఈసారి ఎట్లు ఉడుకుతుంది మిత్రమా, అగ్ని కురుస్తుంది అని చెప్పింది కదా, అందుకే అట్లా ఉడుకుతుంది మిత్రమా. అమ్మవార్లు చాలా పవర్ఫుల్. మనం ఎటన్నా పోయినా ఏదన్నా చేసినా అమ్మవారిని మనసులో అనుకొని గ్రామ దేవతను కూడా మొక్కి మీ దగ్గర ఉంటే వెళ్ళండి మిత్రమా, చాలా మంచిది. చాగంటి వారే చెప్తాండ్రు కదా, చాగంటి అయ్యగారు చెప్తాండ్రు కదా మిత్రమా. ఇప్పుడు చిన్నపిల్లలకు మళ్ళీ గగ్గోర్లు లాగా వస్తున్నాయి. చిన్నపిల్లలు అంటే పన్నెండు పదమూడు మంత్స్ నెలలు రెండు సంవత్సరాల లోపు వాళ్ళకి మొత్తం ఒళ్ళంతా ఉబ్బుతుంది ఫ్రెండ్స్. మరి అది ఏ వ్యాధో తెలియదు. చాలా మంది మా ఇంటి దగ్గర చాలా మందికి వచ్చింది. పిల్లలకి లక్షల ఖర్చు అవుతున్నాయి. పిల్లల కోసం అందరూ జాగ్రత్తగా ఉండండి, ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోర్రి, జాగ్రత్తలు పాటించండి. పిల్లలకు వేడి నీళ్ళు పెట్టే స్నానం చేపియండి. కొంచెము అందులో డెటాల్ వేసైనా ఇంకా లేకుంటే పసుపు వేసి కాగబెట్టైనా, యాంటీబయాటిక్ కదా ఫ్రెండ్స్, పసుపు వేసి అన్నా కాగబెట్టి చేయండి, స్నానం చేపియండి.
అది బాగా మందికి వచ్చింది, ఐదారు ఊరికి పిల్లలకి వచ్చింది మా ఊర్లో చిన్న పిల్లలకి. ఈ వాత వాతావరణ వాతావరణం వల్లను ఇవేది చెప్పి మనకు వస్తానే మిత్రమా. అట్లా పిల్లలకు మొహం అంత ఉబ్బడం, ఒళ్ళంత ఉబ్బడం, ఘోరంగా ఉబ్బి పిల్లలు ఐదు రెండు మూడు కిలోలు ఉన్న పిల్లలు పది కిలోల లాగా అంత వెయిట్ అవుతాండ్రు మిత్రమా. అట్లా అయ్యి ఉబ్బుతాండ్రు, లక్షల ఖర్చు అవుతున్నాయి, ఐసీయూలు ఉంచుకుంటాండ్రు. అందరు జాగ్రత్తగా ఉండండి. ఇగో యాపకాయలు గుప్పుడు కాస్తున్నాయి మిత్రమా చూడండి. ఇక దోమలు కూడా, దోమలకు దోమతెరలు వాడండి పిల్లలు ఉన్న కాడ ఖచ్చితంగా దోమతెర వాడండి. వాడితేనే. యాప పండు చిన్నప్పుడు తిన్నా ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు తింటున్నా చూడండి. చాలా మంచిది యాప పండ్లు తింటే ఆరోగ్యానికి కూడా. ఇంట్లో అమ్మవారు ఉంటుందని నమ్మకం. పిల్లలకు వేడి నీళ్ళే పోయండి మిత్రమా, చన్నీళ్ళు కూడా పోయకండి. ఇప్పుడు మళ్ళీ అది అదే ప్లేగ్ వ్యాధిలాగా వచ్చేటట్టు ఉందట, నిపుణులు చెప్తాండ్రంట. చిన్నపిల్లలు ఉన్న ఉన్న వాళ్ళు తస్మాన్ జాగ్రత్త మిత్రమా, ఖచ్చితంగా వేడి నీళ్ళే స్నానం చేపియండి. అందులో ఇన్ని తులసాకులు, తమలపాకు ఉంటే తమలపాకు అవన్నీ వేసి కాగబెట్టి పోయండి. తులసాకులు ఒక సండే తెంపకండి, అష్టమి నాడు తెంపకండి, శుక్రవారం తెంపకండి, మంగళవారం తెంపకండి, అంతే. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా వేసుకోవచ్చు. అట్లా వేపియండి. ఇప్పుడు ఇవ ఈ వర్షాలకి కరెక్ట్ టైంకి మనం మనుషుల దగ్గర నీతి లేనప్పుడు వారి దేవుడి దగ్గర కూడా, వర్ణదేవు వానదేవుని దగ్గర కూడా నీతి లేదు మిత్రమా. అందుకే ఇట్లా అవుతుంది. అస్సలు చేయకండి ఇట్లా మీరు, ఏది బాధపడకండి. పిల్లల్ని బయటికి తీసుకుపోయినా జాగ్రత్తగా తీసుకుపోండి. ఘోరంగా ప్లేగ్ వ్యాధిలాగా వస్తుందంట. మా దగ్గరనైతే చాలా మంది పిల్లలకు వచ్చింది, చిన్న పిల్లలకు, రెండు సంవత్సరాల పిల్లలకు, పది పదకొండు పన్నెండు ఆరు ఏడు నెలలు, ఎనిమిది నెలలు, తొమ్మిది నెలల పిల్లలతో సహా అందరికి వస్తుందట ఇది. జాగ్రత్తగా ఉండండి అందరూ దయచేసి. ఏమన్నా జరగరాంది జరిగితే మనం వెనక్కి తీసుకోలేం కదా మిత్రమా ఏదైనా. మస్తు మందికి వచ్చింది ఇక్కడ. మరి ఒళ్ళంతా ఒక కాడ దురద పెట్టి ఇక మొత్తం ఒళ్ళంతా ఉబ్బుతుంది ఫ్రెండ్స్. అది ఆ వ్యాధి. జాగ్రత్త, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో అందరికి షేర్ చేయండి దయచేసి, క్లిప్ చేయకుండా అందరికి షేర్ చేయండి.